జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. గత వారం మనం ఏం తెలుసుకున్నామంటే, తన పెద్ద కొడుకైన దుర్యోధనుడిని భీముడు అధర్మంగా చంపాడని గాంధారికి తెలిసిందంటే తమని గాంధారి తప్పకుండా శపిస్తుందని ధర్మరాజు చాలా భయపడ్డాడు. ఈ విపత్తు నుండి కాపాడగలిగేవాడు ఆ శ్రీకృష్ణ భగవానుడు ఒక్కడే అనుకుని ఇక ఆమెను ఏ విధంగానైనా శాంతింపజేసి ప్రసన్నం చేసుకోవాలని కృష్ణుణ్ణి ప్రార్థిస్తాడు ధర్మరాజు. దాంతో శ్రీకృష్ణుడు గాంధారి ధృతరాష్ట్రులను కలిసి తన తీయని మాటలతో ఊరడిస్తాడు. వారిని పాండవుల మీద క్రోధాన్ని పెంచుకోవద్దని, వారిని కాపాడేవారు, వారికి ఉత్తరక్రియలు చేయవలసిన వారు వారేనని వారికి తదుపరి కర్తవ్యాన్ని బోధిస్తాడు శ్రీకృష్ణుడు. వ్యాసుడు కూడా దాన్ని సమర్థిస్తాడు. ఇక అశ్వత్థామ పాండవుల మీదికి విజృంభిస్తాడని, వారిని కాపాడాలని చెప్పి వారి దగ్గర నుండి సెలవు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు శ్రీకృష్ణుడు. అంతవరకు విన్నాం కదా. అయితే కృష్ణుడు అనుకున్న విధంగానే అశ్వత్థామ కృతవర్మ కృపాచార్యులను వెంటబెట్టుకుని వారికి ఇష్టం లేకపోయినా పాండవ శిబిరానికి కాపలాగా వాళ్ళని ఉంచి తాను శిబిరంలోకి చొరబడి నిద్రిస్తున్న ధృష్టద్యుమ్నుడిని, ద్రుపదుడిని, వారి ఇద్దరి కొడుకులను, ధర్మరాజు కొడుకైన ప్రతివింధ్యుడిని, భీముడి కొడుకు శృతసోముడిని, అర్జునుడి కొడుకు శృతకీర్తిని, నకులుడి కొడుకు శతానీకుడు, సహదేవుడి కొడుకైన శృతసేనుడిని, శిఖండిని పరమేశ్వరుడు ప్రసాదించిన ఖడ్గంతో అత్యంత పాశవికంగా, కిరాతకంగా చంపుతాడు. అశ్వత్థామ ఉపపాండవులను నిద్రిస్తున్నప్పుడు చంపాడు అంటే కత్తితో వరుసగా తలలు నరికేశాడు అని మనం అనుకుంటాం. కానీ అలా కానే కాదు. ఆ పగ ఎటువంటిదంటే నిద్రిస్తున్న వారిని తన్ని లేపి కింద పడవేస్తూ, కాలితో తంతు, కత్తితో పొడుస్తూ, నిద్రమత్తుతో తూగుతుండగానే వారిపై ఎవరు దాడి చేస్తున్నారో తెలిసే అవకాశమే ఇవ్వకుండా ఒక్కొక్కరిగా అత్యంత దారుణంగా నరికి సంహరిస్తాడు అశ్వత్థామ.
ఇదంతా కూడా మనకి మహాభారతంలో సౌప్తిక పర్వంలో కనబడుతుంది. అసలు సౌప్తిక వేళ అంటే నిద్రించే సమయం అని అర్థం. అందుకే దీనికి సౌప్తిక పర్వం అని పేరు పెట్టారు. ఏది యాదృచ్ఛికంగా పేరు పెట్టరు కదా మన వాళ్ళు, సందర్భోచితంగానే పెడతారు అనడానికి ఇదొక నిదర్శనం. సరే, దృష్టద్యుమ్న పాంచాలుర ఉపపాండవుల సంహారం తర్వాత అశ్వత్థామ కొన ఊపిరితో ఉన్న దుర్యోధను దగ్గరికి వెళ్ళి రారాజు మెప్పు పొందుదామని తాను చేసిన దారుణ మారణహోమాన్ని ఈ విధంగా చెబుతున్నాడు. అమృతంపు నింపు కర్ణములకు ఒసగెడు మాటలాకర్ణింపు మనుజనాథ, సాత్రవ శిబిరంబు సౌప్తిక వేళ ప్రవేశించి నీచు గిల్బిషమయాత్ము దొలుత దృష్టద్యుమ్ను దృంచితిన్ పశుమరణంబుగా తదనంతరంబు గవిసి వాని బంధుల నెల్ల వరుస కీటడిగించి ద్రౌపదీసుతుల నందరను పొదివి మిడుక మిడుకంగ జంపి ఎప్పుడమి ఎల్ల దునియ పెంటగ గరివాజి మనుజతతుల నెల్ల నరికితి పాండవులేవురును మురారియును సాత్యకియును నా బారిబడరు. అంటే ఓ దుర్యోధన, నీ చెవులకు అమృత సమృద్ధిని సమకూర్చే మాటలు చెప్తాను విను. నిద్రిస్తున్న సమయంలో నేను శత్రువుల శిబిరం ప్రవేశించి తుచ్చుడు పాపాత్ముడు అయిన దుష్టద్యుమ్నుని మొదట పశువును వధించేటట్టు వధించా. తర్వాత వాడి చుట్టాలందరినీ వరుసగా చంపాను. ద్రౌపది కుమారులందరినీ నిద్రలేపి తుళ్ళిపడుతుండగా వారిని చంపి ఆ యుద్ధభూమి అంతా తుక్కుతో నిండేటట్లు ఏనుగుల గుర్రాల మనుష్యుల సమూహాలన్నింటినీ నరికాను. పాండవులు ఐదుగురు, కృష్ణుడు, సాత్యకి నా హింసకి లోను కాలేదు అని అంటూ ఇంకా ఇలా అంటున్నాడు. ఏమటు పోక సౌరి మది నేర్పడముంగని డాగురించెనో ఏమిటికెందుబోయిరో నరేంద్ర ఎరుంగము. అంటే రాజా, మేము అలా వారి శిబిరానికి వెళ్తామని కృష్ణుడు ముందుగానే కనిపెట్టాడో ఏమో, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఎందుకోసం వెళ్ళారో మాకు తెలియదు అని అంటాడు అశ్వత్థామ. తర్వాత గంగానది సమీపానికి వెళ్ళి స్నానం చేసి తపోనిద్రలో నిమగ్నమవుతాడు. ఆ సమయంలో అశ్వత్థామ నది ఒడ్డున ఒంటి నిండా బూడిద పూసుకొని గొప్ప తపస్సు చేస్తున్న దృశ్యాన్ని భీముడు దూరం నుండి చూసి మండిపడతాడు.
అది గమనించిన అశ్వత్థామ వెంటనే వింటికి నారి బిగించి బాణాన్ని వెయ్యబోతాడు. కానీ వెనకనే వస్తున్న అర్జునుడిని, ధర్మరాజును అశ్వత్థామ చూసి వారి దివ్యాస్త్ర నైపుణ్యాన్ని తెలుసుకుని వెంటనే తన దగ్గర ఉన్న బ్రహ్మ శిరోనామకాస్త్రం మనసులో ధ్యానం చేసుకుని అపాండవమగుగాక అని కోపంతో ప్రయోగిస్తాడు అశ్వత్థామ. బ్రహ్మశిరోనామకాస్త్రం అంటే బ్రహ్మశిరము అనే పేరుతో పిలువబడే అస్త్రం అని అర్థం. ఈ బ్రహ్మశిరం అనే అస్త్రం అత్యంత శక్తివంతమైంది. అది లక్ష్యాన్ని ఛేదించే తీరుతుంది. భగవత్ సంకల్పం లేకుండా దాన్ని ఎవ్వరూ ఆపలేరు. అంత మహిమాన్వితమైన అస్త్రం బ్రహ్మశిరం. అశ్వత్థామ దాన్ని ప్రయోగించగానే అది అగ్నిజ్వాలలు చిమ్ముకుంటూ అతి వేగంగా అర్జునుడి వైపుకి దూసుకొచ్చింది. అది గమనించిన శ్రీకృష్ణుడు వెంటనే అర్జునుని చూసి, అర్జున, నువ్వు కూడా బ్రహ్మశిరోనామకాస్త్రం ప్రయోగించి అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రాన్ని తిప్పికొట్టు అని అంటాడు. భగవానుడి జోక్యంతో చివరికి అర్జునుడు బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించుకుంటాడు. కానీ అశ్వత్థామ మాత్రం ఉపసంహరణ విద్య తెలియక పాండవవంశం పూర్తిగా నశించిపోవాలని, అసలు వారసులెవ్వరూ ఉండకూడదనే ఉద్దేశంతో ఉత్తర గర్భంపైకి దాన్ని మరలిస్తాడు. తన బాధను తట్టుకోలేక ఉత్తర శ్రీకృష్ణుని ప్రార్థిస్తుంది. శ్రీకృష్ణుడు ఉత్తర గర్భంలో ఉన్న పరీక్షిత్తుని తన యోగమాయా శక్తితో అంగుష్టమాత్ర దేహుండు గదాధరుండు అయి గర్భంలోని అర్భకుని ముందు ఆవిర్భవించాడు. భగభగమండే సూర్యుడు మంచును పటాపంచలు చేసినట్లు కృష్ణుడు మండుతున్న ఉల్క వంటి తన గదాదండాన్ని మండలాకారంగా శిశువుకు నలువైపులా నలుదిశలా గిరగిరా తిప్పుతూ మంటలు విరజిమ్మి ఆ అశ్వత్థామ ప్రయోగించిన ప్రచండమైన బ్రహ్మాస్త్ర ప్రతాపాన్ని శాంతింపజేశాడు. విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేక రూపదైత్యాంతం నమామి పురుషోత్తమం. అసలు భారతవంశం అంతరించిపోకుండా ప్రభవిష్ణువైన శ్రీ మహావిష్ణువు పరమానుగ్రహంతో ఆ పశుబాలుణ్ణి బ్రతికించాడు. కన్నతల్లి గర్భంలో ఇంతకుముందు తాను దర్శించిన భగవంతుడు విశ్వమంతటా విరాజిల్లుతున్నాడేమోనని పరీక్షించినందువల్ల ఆ బాలుణ్ణి అందరూ పరీక్షిత్తు అని పిలిచారు. ప్రాణంబులు పరిక్షీణంబులు అయినందులకు పరీక్షిత్తు అని పిలువబడ్డాడని సంస్కృత భారతంలో ఉంటుంది. తర్వాత శ్రీకృష్ణ భగవానుడు కోపోద్రిక్తుడై భవత్కృత్యంబు అకృత సమంబు యబ్బాలుండు పాండవ వంచకరుండగునని చెప్పి తన చిత్తంబున రోషం బావహిల్లుటయు బాలగాతివగు నీకు అశనంబు దుర్లభంబై సహాయరహితుండవై దుర్గంధ రక్తంబున అంగంబు దగ్ధంబగుచుండ మూడు వేలేండ్లు తిరుగుము.
నా చేత రక్షితుండై యక్కుమారుండు కృపాచార్యు వలన ధనుర్వేద విధుండై సర్వశస్త్రాస్త్రంబులు వడసి బహు సంవత్సరంబులు వసుధ పాలింపగలవాడు. వానికి జనమేజయుండను మహారాజు ప్రభవించి నీవు చూస్తుండా ఉజ్వలుండై ప్రవర్తించు. మదీయంబులగు తపస్సత్యంబుల మహనీయ ప్రభావంబులు చూడుము అని రోషంతో రంకెలు వేస్తూ అశ్వత్థామని శపించాడు. అంటే ఉత్తర గర్భంలో పుట్టే బాలుడు పాండవ వంశోద్ధారకుడు అవుతాడు. ఇంకా మనసులో కోపం తన్నుకురాగా పిల్లలను చంపిన నువ్వు ఆహారం లేక నిస్సహాయుడవై కంపుకొట్టే రక్తంతో శరీరం కాలిపోతుండగా మూడు వేల సంవత్సరాలు అలానే భూమి మీద తిరుగుతావు. నా చేత రక్షితుడైన పరీక్షిత్తు కృపాచార్యుడి దగ్గర ధనుర్విద్య నేర్చుకుని అనేక సంవత్సరాలు భూమండలాన్ని పరిపాలిస్తాడు. అతడికి జనమేజయ మహారాజు పుట్టి నువ్వు చూస్తుండగానే గొప్పగా వెలుగొందుతాడు. నా మహిమలు చూస్తూ చెలించెదవుగాక అని శపిస్తాడు శ్రీకృష్ణ భగవానుడు అశ్వత్థామని. అప్పుడు వ్యాస భగవానుడు కూడా అశ్వత్థామని, నువ్వు బ్రాహ్మణుడైనా క్రోధాన్ని వదిలిపెట్టకుండా నా మాటలను పాటించకుండా ఈ పాపకృత్యం చేశావు. నువ్వు కృష్ణుడు అన్నట్లుగానే అనుభవిస్తావు పో అని అశ్వత్థామని శపిస్తాడు వ్యాసుడు కూడా. అప్పుడు అశ్వత్థామ కూడా, మునీశ్వర, నువ్వు మనుష్యుల్లోనే ఉందువుగాక అని ప్రతిశాపం ఇచ్చి తన శిరోమణిని పాండవులకిచ్చి తపోవనానికి వెళ్ళిపోతాడు. ఇలా అపాండవంగా అంతం కావలసిన ధర్మచరితం ఉద్ధరించబడింది. విమల సత్యం పాపంచేత చెడిపోకుండా శ్రీకృష్ణుడు కథా నిర్వహణ చేసి ధర్మాన్ని, సత్యాన్ని, శుభాన్ని కలిగించి దైవం అనిపించుకున్నాడు. వంశాంకురాన్ని రక్షించి చంద్రవంశాన్ని ఆచంద్ర తారార్కం చేశాడు శ్రీకృష్ణ భగవానుడు. అసలు మహాభారత సంగ్రామం తర్వాత పాండవుల వైపు పంచపాండవులు, శ్రీకృష్ణుడు, సాత్యకి మిగిలితే కౌరవుల్లో అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మలు తప్ప మిగిలిన వారంతా స్వర్గస్థులయ్యారు. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. అందువలన శ్రీకృష్ణుడు పాండవులకి అన్ని రకాలుగా సహాయం అందించాడు. పాండవులు ధర్మనిరతితో ఉన్నారు కాబట్టి కృష్ణుడు వారిని అన్ని కష్టాల నుండి, అపాయాల నుండి కాపాడాడు. ఆయన ధర్మమూర్తి. అందుకే ఆయన తత్వాన్ని, ఆయన మహత్యాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు భక్త సులభుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణాలు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.